Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే వెన్నెల గురించి చాలా రకాలుగా ఎంక్వైరీస్ అన్నీ చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇక రాజ్ ఫైల్స్ అన్నీ కూడా రాజ్ లేని టైంలో రాజ్ సీక్రెట్గా సీక్రెట్గా మెయింటైన్ చేసే ఒక కబోర్డ్ని తెరిచిపెడుతుంది. ఖచ్చితంగా ఇందులో ఏదో ఒక క్లూ దొరుకుతుంది. అమ్మాయి పేరు వెన్నెల అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక క్లూ దొరక తప్పదు అని చెప్పి ఇక మొత్తం కూడా చూస్తుంది. ఇక మొత్తానికి ఇక వెన్నెల అయితే వెన్నెల అడ్రస్ అయితే కనిపెడుతుంది కావ్య. ఖచ్చితంగా ఈ వెన్నెలే ఆ వెన్నెల అచ్చం ఇక ఈ అడ్రస్ ఎక్కడో చూసినట్టు గుర్తుందే అని చెప్పి ఇక వెంటనే కూడా ఆ అడ్రస్ని తీసుకొని ఎవరికి తెలియకుండా కావ్య అయితే బయలుదేరుతుంది. కావ్య వెళ్ళేసరికి ఇక ఇంట్లో ఎవరు ఉండరు. బాబుకైతే ఇక అన్నీ కూడా తినిపించి ఇక పడుకోబెట్టి కావ్య సీక్రెట్గా ఇక వెన్నెల ఉన్న అడ్రస్కి అయితే వెళ్తుంది. ఇక వెళ్ళగానే అక్కడ డోర్ ఓపెన్ చేస్తుంది ఇక ఒక అమ్మాయి. ఇక ఆ అమ్మాయిని చూసి మొన్న కూడా ఇలానే వెళ్ళి డైరెక్ట్గా నాలుగు మాటలు కడిగి పడేశాను, ఇప్పుడు ఈ అమ్మాయిని కూడా చూసి వెంటనే తిట్టకూడదు, అసలు ఏమి అడగకుండా ఇక ఏమి ప్రశ్నించకుండా మనం ఈ విషయాలు ఏమీ అడగకూడదు అని చెప్పి ఫస్ట్ తిన పేరేంటో తెలుసుకోవాలి అని చెప్పి మీ పేరేంటండి అని చెప్పి కావ్య అడుగుతుంది. కావ్య అడగగానే ఇక తడబడుతూ నా పేరు మీకెందుకు, అయినా ఇంతకీ మీకెవరు కావాలి అని చెప్పి అడుగుతుంది. వెంటనే కూడా నా పేరు కావ్య, నేను ఇక మీ గురించి ఇక్కడ వెన్నెల అనే అమ్మాయి కోసం వచ్చాను, ఇదే అడ్రస్లో ఉంటారని తెలిసింది, నాకు వెన్నెల కావాలి అని చెప్పి కావ్య అడుగుతుంది. వెంటనే కూడా వెంటనే అమ్మాయి ఏంటి వెన్నెల కావాలా అని చెప్పి కంగారుగా ఇక వెంటనే మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు, ఇక్కడ వెన్నెల లాంటి వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి ఇక వెంటనే కూడా డోర్ వేసేస్తుంది. డోర్ వేసేసినమ్మటే కావ్య ఏంటి ఈ అమ్మాయి ఇక వెన్నెల అనగానే అంత కంగారు పడిపోతూ ఇక లేరు లేరు అని చెప్పి డోర్ వేసేసింది, అసలు ఎందుకు అంత కంగారు పడుతుంది అని చెప్పి కావ్య వెంటనే కూడా ఇక అలానే వెళ్తూ ఒక్కసారిగా అయినా ఆ అమ్మాయి మొహం చూస్తుంటే ఎందుకో ఇక ఆ పసివాడి మొహంలో కనిపిస్తుందేంటి, ఖచ్చితంగా ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది, ఇంకా తేడాయే లేదు, ఖచ్చితంగా బాబు మొహంలో చాలా వరకు పోలిక కనిపిస్తుంది, ఈ అమ్మాయే వెన్నెల కావాలని అబద్ధం చెప్పింది నాకు అని చెప్పి వెంటనే ఇంకా గబగబా ఇక వెనక్కి తిరిగి వచ్చి వస్తుంది. ఈ లోపల వెంటనే కూడా డోర్ని క్లోజ్ చేసుకొని రాజ్కి ఫోన్ చేస్తుంది ఇక ఆ అమ్మాయి. ఇక రాజ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు వెన్నెల అని చెప్పి అంటాడు. ఇక వెంటనే సార్ నాకెందుకో చాలా భయం వేస్తుంది, ఈరోజు మీరు ఇక నన్ను చాలా తెలియని ప్లేస్లో మీరు నన్ను ఉండమని చెప్పారు, కానీ ఈరోజు ఒక ఆవిడైతే నన్ను వెతుక్కుంటూ వచ్చింది, కానీ నా పేరు నేను చెప్పలేదు, నేను వెన్నెలానా అని చెప్పి అడగడానికి వచ్చి వెన్నెల గురించి ఆరా తీసింది, కానీ నేనే వెన్నెల అని చెప్పి తనకి చెప్పలేదు, నాకెందుకో భయం వేస్తుంది అని చెప్పి అంటుంది. వెంటనే రాజ్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వెన్నెల అని చెప్పి చెప్పొద్దు, అసలు వెన్నెల ఎవరో నీకు తెలియదని చెప్పు అని చెప్పి ఇక రాజ్ అయితే తనకి చెప్పి నువ్వు ఉన్న పలంగా అక్కడి నుంచి వేరొక చోటకి అడ్రస్ షిఫ్ట్ అయిపో, కావాల్సి వస్తే ఇక ఈ రోజంతా ఏదో ఒక రకంగా నువ్వు మేనేజ్ చెయ్యి బయటికి రాకుండా అని చెప్పి ఇక వెంటనే కూడా రాజ్ అయితే ఖచ్చితంగా కావ్య అయ్యుండొచ్చు, కావ్య ఎలాగైనా వెళ్ళి ఇక అడ్రస్ని పట్టుకున్నట్టుంది, ఖచ్చితంగా అక్కడి నుంచి ఇక వెన్నెలని షిఫ్ట్ చేసేయాలి అని చెప్పి రాజ్ అయితే వెంటనే ఇక ఐడియా వేస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య వెనుతిరిగి వస్తుంది. వచ్చేసరికి ఇక వెన్నెల, ఏంటి మీరు నన్ను పెట్టుకొని నన్ను వెన్నెల అని చెప్పి డౌట్గా చూస్తున్నారు, నేను మీరు అనుకున్న వెన్నెలని కాదు అనగానే కావ్య వెంటనే నేను అనుకునే వెన్నెలని కానని మీకెలా తెలుసు, నేను వెన్నెల అనుకొని వచ్చాను, మీరే వెన్నెల, కావాలని ఎందుకు అబద్ధం చెప్తున్నారు, అయినా నిజానికి ఒక ఆడదాని వయ్యుండి ఇంత పని చేసి చివరాఖరికి ఇక నేను కాదు అని చెప్పి ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అనగానే ఇక ఆ అమ్మాయి మీరు అనుకున్న వెన్నెల నేను కాదని చెప్తున్నాను కదా మేడం అనగానే అబద్ధాలు చెప్పొద్దు, నువ్వు ఆ పసిబిడ్డకి కనేసి ఇక తండ్రి చేతిలో పెట్టేసి నువ్వు నీ పలంగా పెళ్లి కానట్టుగా ఇక్కడ ఒక ఇంట్లో ఉంటే ఎవరు తెలుసుకోరనుకుంటున్నావా, నీ ఇష్టం వచ్చినట్టుగా ఒక పెళ్ళైన అతనితో ఇక అక్రమ సంబంధంగా పిల్లలను కనేసి ఇక వాళ్ళ జీవితాల్ని వదిలేసి హాయిగా నువ్వు ఇక్కడ ఒంటరి జీవితం గడుపుతున్నావా, నీ కొడుకంటే నీకు కొంచెం కూడా ప్రేమ లేదా, వాడు పసివాడు, నోరు తెరిచి కనీసం ఇక నోరు పెట్టి ఏమి అడగలేడు, వాడు అన్నం కావాలన్నా పాలు కావాలన్నా కనీసం వాడికి డైపర్ చేంజ్ చేయాలన్నా వాడు ఏడుపుతోనే సమాధానం చెప్తాడు. అలాంటి పసిబిడ్డని అలా వదిలేసి ఏం చక్కా హాయిగా ఒక్కదానివే హాయిగా ఉన్నావు, నీ జీవితాన్ని నువ్వు చూసుకుంటున్నావు, ఇక అవతల జీవితాలు ఏమైపోయినా పర్వాలేదా, అయినా నీకు అలాగే మా వారు స్వరాజ్కి ఏంటి సంబంధం అని చెప్పి ఇక కావ్య గట్టిగా అడుగుతుంది. ఆ మాటలకి వెంటనే మేడం మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేను కాదు మేడం, నేను వెళ్ళాను కాదు, మీరు ఏదో రాంగ్ అడ్రస్కి వచ్చారు, నాకు పెళ్లి కాలేదు అని చెప్పి అంటుంది. పెళ్లి కాకపోతే పెళ్ళైతే ఏంటి, పెళ్లి కాకపోతే ఏంటి, నువ్వు ఆ బాబుకి తల్లివి, నువ్వే నువ్వే చెప్పు, అబద్ధం చెప్పమాకు అని చెప్పి గట్టిగా నిలదీసి ఇక వెంటనే కూడా నువ్వు ఇప్పుడు చెప్పకపోతే ఖచ్చితంగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ గురించి కంప్లైంట్ ఇచ్చి వస్తాను. నీ పేరు వెన్నెలనే, వెన్నెల కాదని నువ్వు ఎంత చెప్పినా కూడా నేను నమ్మను. ఎందుకంటే ఆ పసివాడి మోహం నీ మోహంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అని చెప్పి అనగానే వెంటనే ఇక మేడం దయచేసి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళమాకండి. మీరు అనుకున్న వెన్నెల నేనే. నా కొడుకు నా కొడుకుని ఇంతకాలం నేను ఎప్పుడూ చూడకుండా ఉండలేదు, కానీ ఉండవలసిన పరిస్థితులు వచ్చాయి మేడం. అందుకే ఇగో ఈ రకంగా ఈ గదిలో ఇలా ఉంటున్నాను, అంతే తప్పించి ఇక నిజంగా నేను ఏ పాపము ఎరగను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది వెన్నెల. అసలు నువ్వు నీ కొడుకుని వదిలేసి ఇక్కడ ఉండవలసిన అవసరం ఏంటి? నువ్వు కూడా ఇక అలాగే ఇంటికి రావచ్చు కదా, నీ బిడ్డని చూసుకోవాలని నీకు అనిపించలేదా అని చెప్పి కావ్య అడుగుతుంది. కావ్య మాటలకి ఏంటి మేడం మీరు ఏం మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు. నేను నేను ఎలా తీసుకొని వస్తాను, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, అలాంటప్పుడు ఆ బిడ్డకి తల్లని నేను నలుగురిలో ఎలా చెప్పుకోగలుగుతాను అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అంటే కనీసం పెళ్ళి కూడా చేసుకోకుండానే బిడ్డను కనేశారా అని చెప్పి ఇక వెంటనే అసలు మీకు కొంచెం అన్నా ఇంత కూడా జ్ఞానం ఉందా? ఒక పెళ్లి చేసుకోకుండా ఒక బిడ్డకి తల్లివయ్యావు, అసలు నీకు ఇంత కూడా బుద్ధుందా? అది కూడా ఒక పెళ్ళి ఇంత పెళ్ళైనా ఒక వేరొకరి భ భర్తతో అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఏ నువ్వు తప్పు చేశావు, ఆ తప్పుగా మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక వేరేగా మాట్లాడతావేంటి, నువ్వు బిడ్డని కన్నది ఇక నా భర్త రాస్తోనే కదా అనగానే, అయ్యో ఎంత మాట అన్నారు, స్వరాజ్ గారితో నేను బిడ్డను కనడమేంటి, మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. నిజానికి ఆయన నాకు చాలా స సహాయం చేశారు, ఆయనే లేకపోతే ఈరోజు నేను ప్రాణాలతో ఉండేదాన్నే కాదు అని చెప్పి ఇక అంటుంది. నా ఫ్రెండ్ రాజ్ చాలా మంచి వ్యక్తి. ఒకప్పుడు కాలేజ్ టైంలో రాజ్ అంటే నాకు చాలా ఇష్టం. రాజ్ ప్రవర్తనని, రాజ్ బుద్ధిని నేను చాలాసార్లు రాజ్ లాంటి వ్యక్తిని నాకు భర్తగా కావాలని నేను అనుకున్నాను. కానీ దేవుడు ఏ రోజు కూడా నాకు అలాంటి ఛాన్సే లేకుండా చేశాడు. జీవితంలో ఇక ఎప్పటికీ కూడా నేను పెళ్ళి అనే పెళ్ళి అనే మాటే నా నోట్లోంచి రాకుండా చేశాడు అని చెప్పి చాలా ఏడుస్తుంది ఇక ఆ అమ్మాయి. అసలు ఏం జరిగింది? నీ బిడ్డని మరి మా ఇంటికి తీసుకొచ్చి నా భర్త నా బిడ్డ అని చెప్పి చెప్తున్నాడు. నువ్వేమో నీకు నీకు అలాగే మా ఆయనకి ఎలాంటి సంబంధం లేదంటున్నావు, మరి ఏం జరిగిందో చెప్పు అని చెప్పి కావ్య గట్టిగా నిలదీస్తుంది. అప్పుడు ఆ వెన్నెల చెప్తుంది, నిజానికి నేను ఇక అలాగే నాకు నచ్చిన అబ్బాయిని నేను ప్రేమించాను. మేమిద్దరం చాలా రోజుల నుంచి ఇక పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. కానీ పెళ్ళి చేసుకుందాము అనే టైంలోనే నేను ప్రేమించిన అబ్బాయి చనిపోయాడు. చనిపోవడం వల్ల ఇక నాకు ఏం చెయ్యాలో తోచలేదు. నేను ఖచ్చితంగా ఇక ఖచ్చితంగా నేను కూడా నేను ప్రేమించిన నా ధీరజ్ దగ్గరికే వెళ్ళిపోవాలనుకున్నాను. ఇక అప్పటికి తెలిసింది నేను కడుపుతో ఉన్నానని. ఇక వెంటనే ఇటు పుట్టింటికి వెళ్ళలేను, అలా అని చెప్పి ధీరజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళలేను. ఇక ఏం చెయ్యాలో తెలియక నేను ఇక ఏదో ఒకటి చేసుకొని ఇక ఏదో ఒకటి అయిపోవాలని నేను నిశ్చయించుకున్నాను. నేను ఇక చనిపోదామని అనుకునే టైంలో ఇక రాజ్ వెంటనే కూడా రాజ్ కారు కింద పడబోయాను. రాజ్ నన్ను చూసి, ఏమైంది, నువ్వు వెన్నెలవి కదా, వెన్నెల నీకు ఎందుకు ఇంత భారం వచ్చిందని నా కష్టం తెలుసుకున్నాడు. ఇక నేను ప్రేమించిన వ్యక్తి దూరం అయిపోయాడని చెప్పి నాకంటూ ఇక బ్రతకడాలని బతకాలని లేదని చెప్పి నేను బోరుమని ఏడ్చాను. రాజు వెంటనే కూడా నాకు ధైర్యం చెప్పి, ఇక నువ్వు నీ బిడ్డ గురించి ఆలోచించద్దు, నువ్వు అనుకోకుండా ఇక ధీరజ్తో కలిసి ఒక బిడ్డకి జన్మనిచ్చావు, ఆ బిడ్డ గురించి నువ్వు చనిపోవడం ఏంటి, నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఎవరికీ తెలియకుండా ఆ బిడ్డని నేను పెంచుకుంటాను, జీవితాంతం నా కొడుకులాగా నేను చూసుకుంటాను, నువ్వు బాధపడద్దు, నువ్వు జీవితాంతం చల్లగా ఉండాలి, నీకు ఇక ఏమి కావాలన్నా ఏ రకంగా హెల్ప్ చేయాలన్నా నేను చేస్తాను, మీ ఇంట్లో వాళ్ళు ఇక నిన్ను ఇంటికి తీసుకెళ్లే విధంగా నేను ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి ఇక నాకు ధైర్యం చెప్పాడు. నా కొడుకుని పెళ్లి కాకముందే నేను కన్నానని తెలిస్తే అందరి ముందు నాకు అగౌరవమని, సొసైటీ నన్ను అసహించుకుంటుందని నా బాధ్యత రాజ్ తీసుకున్నాడు. కానీ నిజానికి ఆ బిడ్డ లేకపోతే నేను ఉండలేకపోతున్నాను. నా బిడ్డ నా దగ్గరికి కావాలి అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను రాజ్కి. కానీ రాజ్ మాత్రం ఒకటే చెప్తున్నాడు, నీ లైఫ్లో ఇక జరిగిన విషయాలన్నీ కూడా పక్కన పెట్టేసి నువ్వు కొత్త లైఫ్ స్టార్ట్ చెయ్యి, ఈ బిడ్డ నా బిడ్డగా పెరుగుతాడు, నువ్వు ఇక ఈ బిడ్డని మర్చిపోమని చెప్పి నాకు చెప్తున్నాడు. కానీ నా వల్ల రాజ్ ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుంటాడేమోనని నాకు భయం వేస్తుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య అంటే ఈ బిడ్డని ఇక తనే పెంచుకోవాలని డిసైడ్ అయ్యాడనమాట. ఎందుకని అసలు ఎందుకు కారణం వల్ల ఈ బిడ్డని పెంచుకోవాలనుకుంటున్నాడు అని చెప్పి ఇక వెంటనే కూడా ఎందుకు ఎందుకు అంత స్ట్రాంగ్ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అని చెప్పి ఇక కావ్యకి అర్థం కాదు. మొత్తానికి ఇక వెన్నెల అయితే నా బిడ్డ నాకు కావాలనిపిస్తుంది, ఎందుకంటే ఎంత పెళ్ళికి చేసుకోకపోయినా ధీరజ్ నేను కలిసిన ప్రతిరూపం నాకు ఆ బిడ్డ, నా బిడ్డ లేకపోతే నేను ఉండలేకపోతున్నాను. కానీ ఇక ఆ బిడ్డని తీసుకొని నేను సొసైటీలో బయటకు వెళ్తే నలుగురు నాలుగు రకాలుగా అంటారని ఇక నేను ఆ బిడ్డని తీసుకోలేకపోతున్నాను, ఇది మేడం నా పరిస్థితి అని చెప్పి ఇక బాధపడుతుంది. ఇక వెంటనే కూడా కావ్య విషయం తెలుసుకొని, చూడు వెన్నెల, నిజంగా నీ బిడ్డ నీ దగ్గరికి రావాలి అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉన్న నిజం చెప్పు, ధైర్యంగా బిడ్డను తీసుకొని మీ ఇంటికి వెళ్ళు. లేదు ఆ బిడ్డ వల్ల నీ జీవితమే నాశనం అయిపోతుంది అనుకుంటే ధైర్యంగా మా ఇంటికి వచ్చి ఈ బిడ్డ నా బిడ్డ, ఇలానే ఇక రాజ్ నా ఫ్రెండు, రాజ్ ఇక నా దగ్గర నుండి తీసుకొని వచ్చాడు, తను చూసుకుంటున్నాడని నిజం చెప్పు. ఒకటి నీ లైఫ్నైనా నీ లైఫ్తో నీ నీతో పాటు బిడ్డని ఉంచుకొని నీ లైఫ్లో ఒక ధైర్యమైన అడుగు వేయి, లేదంటే ఖచ్చితంగా మా ఇంటికి వచ్చి నిజం చెప్పు అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెన్నెల అయితే ఏం తేల్చుకోవాలో అర్థం కాదు. ఇక వెంటనే అదే టైంలో ఇక వేరొకరు ఎవరో రా వస్తూ ఉంటే వెంటనే ఇక వెన్నెల, ఇక్కడ వాళ్ళెవ్వరికీ కూడా నాకు బిడ్డ ఉన్నాడని ఎవరికీ తెలియదు, దయచేసి ఇక్కడ ఎవరికీ చెప్పకండి, నా జీవితంలో నేను చేసే తప్పు వల్ల అందరూ నన్ను వేరే విధంగా అనుకుంటారు, అప్పుడు మా ఇంట్లో వాళ్ళ పరువు పోతుంది, అందుకే నాకు ప్రాణానికి ప్రాణమైన నా బిడ్డని కూడా చూసుకోకుండా ఇన్ని రోజులు ఇక్కడే గడిపేస్తున్నాను అని చెప్పి ఏడుస్తుంది ఇక వెన్నెల. ఇక వెంటనే కావ్య ఇక రాజ్ చేసిన విషయంలో రాజ్ ఇక తన ఫ్రెండ్ గురించి తన మీద నింద వేసుకొని ఆ బాబుకి తండ్రిని అని చెప్పి చెప్తున్నారు తప్పించి నిజానికి ఆ బిడ్డకి ఆయనకి ఎలాంటి సంబంధము లేదు. అయినా ఆ బిడ్డను తెచ్చుకొని పెంచుకోవడం ఏంటి, అసలు విషయం నాతో చెప్పొచ్చు కదా, ఎందుకు ఇంత పని చేశారీనా అని చెప్పి ఇక కావ్యకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక వెన్నెలకి ఏదో రకంగా సహాయం చెయ్యాలి, వెన్నెల జీవితంలో నిజంగా ఇక ఒక వెలుగుని నింపాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే వెన్నెల వాళ్ళ పేరెంట్స్కి విషయం అయితే తెలియజేస్తుంది. మీ అమ్మాయి ఇక ఒక అబ్బాయిని ప్రేమించింది, ఆ అబ్బాయి తను ఇప్పుడు ఇక తను ఈ లోకం వదిలే వెళ్ళిపోయాడు, కానీ తను మాత్రం ఒక బిడ్డకి తల్లి అవడం వల్ల తను ఇక మీ ఇంటికొచ్చి మీ మొహం చూపించలేకపోతుంది, అలా అని చెప్పి తన కొడుకుని తను వదులుకోలేకపోతుంది, తన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని చెప్పి ఇక వెన్నెల తల్లిదండ్రులకైతే ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసి విషయం చెప్పేసరికి వెన్నెల తల్లిదండ్రులైతే వెన్నెల పరిస్థితిని అర్థం చేసుకొని, అమ్మా నువ్వు నీ బిడ్డను తీసుకొని మా ఇంటికి నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఇది నీ పుట్టినిల్లు, నువ్వు మాకు భారం కాదు, నువ్వు తప్పు చేయలేదు, నువ్వు ఎంతగానో ప్రేమించిన అబ్బాయిని నమ్మి ఇక పెళ్లి చేసుకోవాలి అనుకున్న టైంలో నిన్ను వదిలి వెళ్ళిపోయాడు, అంత మాత్రాన నీకు జీవితంలో పెళ్లి కాకుండా ఉండదు అలా అని చెప్పి బాబుని వేరొకరి దగ్గర ఉంచడం కరెక్ట్ కాదు, ఈరోజే ఆ బాబుని తీసుకొని ఇక ఇంటికి రామ్మా అని చెప్పి ఇక వాళ్ళు కూడా వెన్నెల పేరెంట్స్ ఇక వెన్నెలకి ధైర్యం చెప్తారు.
ఇక వెంటనే ఇక వెన్నెలను తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇక కావ్య, నీ లైఫ్లో ఒక భయంకరమైన విషయం జరిగింది. ఆ విషయం వల్ల నువ్వు వెనకడుగు వేసుకుంటూ ఎంతకాలం ఈ ఇంట్లో ఉంటావు? ఈ బాబుని తీసుకొని ఎంతకాలం ఇక మా ఇంట్లో పెంచుతావు? ఏదో ఒకరోజు ఆ బాబు గురించి నీకు బాధ తప్పదు. ఖచ్చితంగా ఉన్న నిజం చెప్పి మీ ఇంటికి వెళ్ళిపోవడమే కరెక్ట్ వెన్నెల అనగానే, అవును అవును కావ్య, నువ్వు చెప్పింది నిజమే. నా మూలంగా ఇక రాజ్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాడు. నా గురించి, నా లైఫ్ గురించి ఆలోచించి ఒక్క ఫ్రెండ్ అయిన కారణం వల్ల తన లైఫ్ ఎటు వెళ్తుందో అర్థం చేసుకోకుండా చివరాఖరికి నా బాబుని తన బాబు అని చెప్పి ఇక అక్కడ సీక్రెట్గా ఉంచుతున్నాడు. నిజంగా రాజు లాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం. ఇక మీరంటే మీరు కూడా చాలా మంచి వ్యక్తిలా ఉన్నారు. ఇప్పుడు నా లైఫ్ని ఒక కొత్త మలుపు తిప్పేలాగా చేశారు. ఈరోజు కనుక మీరు వచ్చి నా గురించి మీరు ఇలా స్టాండ్ తీసుకోకపోయి ఉంటే నిజానికి నా లైఫ్ అంతా కూడా ఏమైపోయేదో ఏంటో అర్థం కాకుండా అయిపోయేది. ఈరోజు నా తల్లిదండ్రులు నన్ను బిడ్డను తీసుకొని ఇంటికి రమ్మంటున్నారు. ఈ మాట కోసమే నేను ఇంతకాలం వెయిట్ చేశాను. సంవత్సర కాలం పాటు ఒంటరిగా బిడ్డను పెట్టుకొని చాలా బాధలు పడ్డాను అని చెప్పి బాధపడుతుంది. ఇక కావ్య వెంటనే కూడా మీ నువ్వు నీ బిడ్డను తీసుకొని హ్యాపీగా ఇక మీ ఇంటికి వెళ్ళు. నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే ఇక అన్ని సహాయాలు నా భర్త చేస్తాడు. అంతే తప్పించి ఆ బిడ్డకి దూరంగా నువ్వు ఉండి బ్రతకలేవు అని చెప్పి ఇక ఇక తనే స్వయంగా వెన్నెలను తీసుకొని ఇంటికి వస్తుంది కావ్య. ఇక రాజు అయితే అప్పటికి బిడ్డని నిద్రపుచ్చుతూ మనసులో వెన్నెల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ బిడ్డకి జన్మనిచ్చిన తల్లి ఇక తల్లిగా చెప్పుకోలేదు. అలా అని చెప్పి ఈ బిడ్డని చూడకుండా ఉండలేదు. ఏం చెయ్యాలి, ఈ బిడ్డ నా బిడ్డ అని చెప్పి చెప్పాను తప్ప నిజానికి ఈ బిడ్డకి నాకు ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి రాజు అయితే మా అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అంతరాత్మ వస్తుంది. ఏంట్రా, నాకు నిజంగా తెలియకుండానే నువ్వు తప్పు చేశావంటే నీ అంతరాత్మగాడిని నాకు తెలియదా? నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు. ఎవరో చేసిన తప్పుకి నువ్వు ఇక సహాయం చేస్తున్నావు. సహాయం చేస్తే చేయరా, ఎందుకురా ఇంత పెద్ద శిక్ష వేసుకున్నావు? మన భార్య దగ్గర నీ క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకున్నావు. నువ్వు ఇక ఈ బిడ్డకి తండ్రివని చెప్తే ఇక నీ దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోతుందిరా కళావతి. ఎందుకురా ఇంత పని చేసావు అనగానే, ఎంత పని చేయడానికి నేనేమి కావాలనే చేశాను. నిజానికి ఆ బిడ్డని వేరొక చోట ఉంచి పెంచచ్చు, కానీ చివరికి నా దగ్గరికే తీసుకొచ్చి ఎందుకు పెంచుతున్నానో తెలుసా? కళావతి మనసు విరిగిపోవడం కోసం. కళావతి ఇక నాకు శ్వేతకి ఇక సంబంధం ఉంది అన్నా కూడా ఆ విషయాన్ని కూడా పక్కన పెట్టేసి ఇక తను నన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. కానీ కళావతిని నేను ఎప్పటికీ ప్రేమించలేను. కళావతి అంటే నాకు మనసులో ఇష్టం ఉంది, అలా అని చెప్పి భార్య స్థానాన్ని ఇవ్వలేను. తన మనసు ముక్కలు ముక్కలు అయిపోవాలనే ఈ బాబుని పెళ్లి రోజు తీసుకొని వచ్చాను. ఖచ్చితంగా కళావతి ఈ బాబుని చూసి ఇంటికి వెళ్ళిపోతుంది, ఇక తన లైఫ్ తను చూసుకుంటుంది అనుకున్నాను. కానీ తను మొండిగా ఇంట్లోనే ఉంటూ చివరాఖరికి నా బాబుని ఈ బాబుని చూసుకోవడం మొదలుపెట్టింది. ఏదో ఒకరోజు బాబు మీద విరక్తి కలిగి ఇక ఇంట్లోంచి వెళ్ళిపోతుందని నేను కావాలనే బిడ్డకు సంబంధించిన పనులన్నీ కావ్య చేత చేయిస్తున్నాను. అయినా కూడా తన మనసు విరగట్లేదు అని చెప్పి అంతరాత్మతో మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఈ లోపల హాల్లో అందరూ కూర్చొని ఉండగా కావ్య లోపలికి ఇక వెన్నెలని తీసుకొని వస్తుంది. ఇక అందరూ కూడా ఇక వెన్నెలను చూసి ఆశ్చర్యపోతారు. వెంటనే అక్కడ అపర్ణ ఇందిరాదేవి కావ్యను చూసి ఎవరా అమ్మాయి అని చెప్పి అపర్ణ అడుగుతుంది. వెంటనే కూడా కావ్య ఈ అమ్మాయి ఎవరో కాదు, ఆ బిడ్డకి తల్లి అని చెప్పి అనగానే వెంటనే రుద్రాని అంటే మొత్తానికి ఇక రాజ్ తీసుకొచ్చిన బిడ్డ తల్లి ఈవిడేనమాట. మరి ఇప్పుడు ఈ బిడ్డ తల్లికి రాజుని అప్పచెప్పి నువ్వు వెళ్ళిపోదాం అనుకుంటున్నావా కావ్య అని చెప్పి రుద్రాని అంటుంది. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ అమ్మాయిని చూసి ఇక రాజ్ డైరెక్ట్గా ఇక ఈ అమ్మాయిని ఇంటికి తీసుకొని వచ్చింది కాబట్టి ఇక ఖచ్చితంగా కావ్య పుట్టింటికి వెళ్ళిపోవాల్సిందేమో అని చెప్పి అవాక్కైపోయి చూస్తూ ఉంటారు. ఇందిరాదేవి మనసులో అనుకుంటుంది, ఈ కావ్య ఎంతటికైనా సాహసిస్తుంది, మొత్తానికి ఆ బిడ్డ తల్లిని తీసుకొని వచ్చింది. ఇప్పుడు కావ్య ఏం చేస్తుంది? ఈ బిడ్డ తల్లిని ఇంట్లో పెట్టి తను వెనుతిరిగి వెళ్ళిపోతుందా అని చెప్పి ఇక అనుకుంటూ బాధపడుతూ చూస్తూ ఉంటుంది. రాజ్ అయితే ఈ లోపల పైనుంచి కిందికి వస్తాడు. వెన్నెలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే ఇక ఆ బిడ్డని ఇక నిద్రపోతూ ఉన్న బిడ్డని కదపకుండా కిందికి వచ్చి ఏంటి వెన్నెల ఏంటిక్కడ అనగానే వెంటనే రాజ్ నువ్వు నా వైపు నుంచి ఆలోచించి నీకు నువ్వు చాలా నిందలు వేసుకున్నావు, అందరి దృష్టిలో ఇక ఒక చెడ్డవాడిగా మిగిలిపోయావు. నాకు ఇప్పుడే తెలిసింది నువ్వు నీ బిడ్డని చెప్పి ఇంట్లో పెంచుతున్నావని. నిజానికి నువ్వు నాకు చాలా సహాయం చేశావు, నా మూలంగా నువ్వు అందరి దృష్టిలో చెడ్డైపోద్దు రాజ్. నిజానికి ఆ బిడ్డకి నీకు ఎలాంటి సంబంధం లేదు, ఆ బిడ్డ నా బిడ్డ, కానీ నీకు నాకు ఫ్రెండ్షిప్ తప్ప ఏమీ లేదు. ఈ బిడ్డ తండ్రి చనిపోవడం వల్ల ఆ బిడ్డ బాధ్యత నా మీద పడి నేను ఏమైపోతానా అని రేపటి రోజు ఆ బిడ్డ అనాథ అవ్వకూడదని నాకు ధైర్యం చెప్పి నాకు పెంచి పోషిస్తూ ఈ బిడ్డని చూసుకుంటున్నావు, ఇంతే తప్పించి నువ్వు తప్పు చేయలేదు అని చెప్పి అందరి ముందు రాజు గురించి చెప్తుంది. ఇక అలా చెప్పేసరికి ఇందిరాదేవి, అపర్ణ అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటమ్మా నువ్వు చెప్పేదేంటి అనగానే ఇక వెంటనే జరిగింది చెప్తుంది. నాకు పెళ్ళి కాకముందే నేను బిడ్డకి జన్మనిచ్చాను. ఆ బిడ్డ ఇక పెరిగి పెద్దదవుతున్న కొలది ఇక రేపు సొసైటీలో నేను తల ఎత్తుకొని ఉండలేనని రాజ్ నా ఫ్రెండ్గా ఆ బిడ్డని ఇక నీ దగ్గర ఉంటే క్షేమం కాదు, నేనే చూసుకుంటాను, నువ్వు మంచిగా ఇక నువ్వు ఒక బిడ్డ తల్లి కాకుండా ఏదో నీ పని నువ్వు చేసుకో, అంతే తప్పించి మీ ఇంట్లో వాళ్ళ దగ్గర నువ్వు తలదింపులు తీసుకురావద్దు. వాళ్ళు పరువుకి ఇక ప్రాణం ఇచ్చేవాళ్ళు అని చెప్తున్నావు కాబట్టి నీ బాధ్యతని నేను చూసుకుంటానని ధైర్యం చెప్పాడు. కానీ నేను చేసిన తప్పుకి రాజు ఎందుకు శిక్ష శిక్ష పడాలి? అందుకే ఇక కావ్య మేడం ఈరోజు వచ్చి నాకు ధైర్యాన్ని చెప్పింది. నిజంగా బిడ్డకి జన్మని ఇచ్చాను, అలాంటప్పుడు ఆ బిడ్డతో నా జీవితాంతం నేను ఉండిపోవాలి తప్పించి ఆ బిడ్డని వేరొకరికి అప్పచెప్పి నేను ఒంటరిగా ఉండటం కరెక్ట్ కాదనిపించింది. అందుకే ధైర్యం చేసి ఇంట్లో ఈ విషయం చెప్పాను రాజ్. ఇంట్లో వాళ్ళు బిడ్డను తీసుకొని నన్ను రమ్మంటున్నారు. నాకు ఇష్టమైతే వేరొక పెళ్లి చేస్తానన్నారు, లేదంటే ఈ బిడ్డని నన్ను ఇద్దరిని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటానన్నారు. నేను ఇక ధీరజ్ చనిపోవడం వల్ల అనుకోని పరిస్థితిలో నేను చనిపోదాం అనుకున్నాను. కానీ ఇప్పుడు నిజం తెలుసుకున్నాను. నిజానికి ధీరజ్ని ఈ బిడ్డలో చూసుకొని జీవితాంతం హ్యాపీగా గడిపేస్తాను రాజ్. నువ్వు నా వైపు నుంచి ఆలోచించినందుకు నేను నేను రుణపడి ఉంటాను. కానీ నువ్వు ఒకవైపు నుంచి చాలా మంచి పని చేసావు. నువ్వు నా జీవితంలో ఇక ఒక కొత్త మలుపుని తీసుకొని వచ్చావు రాజ్ అని చెప్పి అందరి ముందు ఇక రాజ్ని పొగుడుతూ ఉంటుంది. ఇక అపర్ణ వెంటనే కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. అంటే రాజుకి పుట్టని బిడ్డని ఇక ఒక అనాథలాగా ఆ బిడ్డని వదిలేసి తను చనిపోవాలనుకుంటే తనని చావు నుంచి బయటకు తీసుకుని వచ్చి ఆ అమ్మాయి ప్రాణాలు కాపాడి ఈ బిడ్డకి ఒక తల్లిని చేసి రాజు ఇంటికి తీసుకుని వచ్చాడా, నా కొడుకు మీద నేను అనవసరంగా ఇక అపార్థం చేసుకున్నాను అని చెప్పి అపర్ణ చాలా బాధపడుతుంది. ఇక కావ్య వెంటనే కూడా రాజు వంక చూస్తూ, మీరు ఎవరి దగ్గరైనా ఏవైనా చెప్పండి, ఎవరైనా నమ్ముతారేమో, నేను మాత్రం నమ్మనండి, మీరంటూ తప్పు చేయరని నా మనస్సాక్షి నాకు చెప్పింది. అందుకే ఇక మీరు వెన్నెల అన్నారని, ఇక మీ క్లాస్మేట్ అన్నారని ఎన్నో రకాలుగా తిరిగి తిరిగి చివరాఖరికి తల్లికి బిడ్డని ఒక్కటి చేశాను అని చెప్పి కావ్య అంటుంది. ఇక కావ్య అన్న మాటలకి రాజ్ మనసులో మొత్తానికి ఇక ఆ బిడ్డ తల్లికి అప్పచెప్పావు, కానీ నువ్వు నువ్వేమైపోతావు, నువ్వు ఖచ్చితంగా ఇంట్లో ఉండకూడదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, నా జీవితంలోంచే వెళ్ళిపోవాలి కళావతి, అప్పుడే నీకు సుఖం సంతోషం, నాతో ఉంటే నువ్వు సంతోషంగా ఉండలేవు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే బిడ్డ తల్లికి అప్పచెప్పి ఇంట్లో వాళ్ళందరూ నీకు ఏ హెల్ప్ కావాలన్నా ఈ కుటుంబం అంతా ఉంటుందమ్మా, నువ్వు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు, బిడ్డతో నువ్వు చల్లగా కలకాలం గడుపు అని చెప్పి అందరూ కూడా బిడ్డని తల్లిని ఒక్కటి చేసి పంపించేస్తారు. ఇక రాజు వంక చాలా సీరియస్గా చూస్తుంది కావ్య. ఏమండి, మీరు బిడ్డను తీసుకొని వచ్చారు, బాగానే ఉంది, నా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ నాకు అలాగే నా బిడ్డ అని చెప్పి మీరు అందరినీ నమ్మించారు. అంత నమ్మించే ప్రయత్నం ఎందుకు చేశారు? నిజానికి మీ ఫ్రెండు ఫ్రెండుకు పుట్టిన బిడ్డని ఇక ఈ విషయం అంతా చెప్పి ఇంట్లో పెంచచ్చు, ఎవరు మీకు అడ్డు చెప్పే వాళ్ళే లేరు ఇంట్లో. కానీ ఇంత పెద్ద నింద మీ మీద వేసుకొని పెంచాల్సిన అవసరం ఏంటండి అని చెప్పి కావ్య గట్టిగా నిలదీస్తుంది. ఇక వెంటనే ఇక ఇందిరాదేవి కూడా అడుగుతుంది, ఎందుకురా రాజ్ ఇంతగా అంత అంతమందిని అంతమంది దృష్టిలోనూ ఆ బిడ్డకి తండ్రిలాగా నువ్వు ఎందుకు బిహేవ్ చేసావు, నిజం చెప్పు అనగానే, నాకు నిజం చెప్పాలనే ఉంది, కానీ కావ్య విషయంలో నాకు ఎక్కడో ఏదో మూల ప్రేమ కూడా ఉంటుంది, అలా అని చెప్పి కావ్యతో కాపురం చేయలేకపోతున్నాను అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే ఆశ్చర్యపోతారు ఇంట్లో అందరూ. ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. ఇక అప్పుడు చెప్తాడు, కావ్యని నేను వదిల వదిలించుకోవాలనుకుంటున్నాను, కావ్యని పుట్టింటికి పంపించాలనుకుంటున్నాను, తనకి నాకు ఇక సెట్ కాదనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏ కావ్య విషయంలో ఎందుకు అంత నిర్ణయం తీసుకున్నావు, కావ్య నీకు ఏం తీసిపోయింది అని చెప్పి ఇక ఇందిరాదేవి అడగగానే, కావ్య అంటే నాకు ఇష్టమే, కళావతి అంటే, కానీ కళావతి స్థానంలో నేను ఎప్పుడో ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. ఆ అమ్మాయిని ఇక నా మనసులోంచి తీసేయలేకపోతున్నాను. తనని నా మనసులో పెట్టుకొని కళావతితో న్యాయంగా ఉండలేకపోతున్నాను. అందుకే కళావతి నా నుంచి వెళ్ళిపోవాలని ఈ బిడ్డని సరాసరి ఇంటికి తీసుకొని వచ్చాను. నువ్వు మీరు అన్నట్టు ఒక ఒక దగ్గర పెట్టి ఆ బాబుకి అన్నీ కూడా చేయొచ్చు, కానీ నా సొంతగా నా కడుపులో పుట్టిన బిడ్డ అని చెప్పి చెప్తేనే కావ్య మనసు విరిగిపోతుందని ఈ డ్రామా అంతా ఆడాను అని చెప్పి రాజ్ అయితే అంటాడు. ఇక వెంటనే స్వప్న వచ్చి సరాసరి, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు, మా చెల్లిని వదిలేయాలనుకున్నావా? ఏ మా చెల్లి ఏం తప్పు చేసింది? ఇక మీ ప్రాణాలని కాపాడి ఇక రాత్రనగా పగలనగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించడమేనా కావ్య చేసిన తప్పు? కావ్య అంటే మీకు ఎందుకు ప్రేమ ఉండట్లేదు అనగానే ఇక రాజ్ అయితే వెంటనే కూడా తనకి జరిగిన భరతనాట్యం తెలిసిన అమ్మాయిని ప్రేమించానని, భరతనాట్యం చేస్తూ నీడని నేను నా మనసులో ఇక ఒక బొమ్మగా గీసుకున్నానని, ఇక తను తప్ప నాకు ఇక ఎవరి మీద ప్రేమ కలగటం లేదని అని మొత్తం చెప్తాడు. ఆ మాటలకి ఇక స్వప్న వెంటనే చాలా సంతోషపడి నవ్వుతుంది. ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి స్వప్న ఎందుకు అలా నవ్వుతున్నావు, ఇంత సీరియస్ విషయం చెప్తుంటే అనగానే, అయ్యో రాజ్ నిన్ను చూస్తుంటే నవ్వొస్తుంది, పక్కనే పెట్టుకొని ప్రేమించిన అమ్మాయిని భార్యగా చేసుకొని ఇక పక్కనే రూమ్లో పెట్టుకొని ఇక వేరొక అమ్మాయిని నా మనసులో పెట్టుకున్నానని చెప్తున్నావు కదా, దానికే నవ్వొస్తుంది అని చెప్పి, ఏ కావ్య నిన్ను ప్రేమిస్తూ నిన్నే వదిలించుకోవాలని చూస్తున్నాడే రాజ్, ఇప్పటికైనా విషయం బయట పెట్టవే అనగానే కావ్య ఏంటక్కా నువ్వనేది అనగానే, అవును నువ్వు ఆ రోజు నీడల వెనక నాకు భరతనాట్యం నేర్పిస్తూ ఉన్నావు. రాజుని నాకిచ్చి పెళ్లి చేయాలని అమ్మ అనుకుంది కదా, అప్పుడు రాజ్ నన్ను చూసి ప్రేమించాడని అనుకున్నారు కదా. కాదు, నిజానికి నిన్ను చూసి ప్రేమించాడు, నీ నీడను చూసి ప్రేమించాడు. అదే మనసులో పెట్టుకొని ఈ రోజు వరకు నిన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నాడు, అదే చెప్తున్నాడు రాజ్ అనగానే రాజ్కి ఒక్కసారిగా ఇక ఏం మాట్లాడుతున్నావు స్వప్న అనగానే నిజం మాట్లాడుతున్నాను రాజ్, కానీ నువ్వు నిజంగా అంత ఇదిగా నీ మనసులో ఇక ఆ అమ్మాయిని, I mean మా కావ్యని అంత ఇదిగా నువ్వు ప్రేమించావని నేను అనుకోలేదు. కానీ ఇప్పుడు చెప్తుంటే నిజంగా నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఆ విషయం నీకు అప్పుడే చెప్పేస్తే బాగుండేదేమోనని అని చెప్పి ఇక కావ్య భరతనాట్యం చేసింది తనని తన నీడనే నువ్వు ప్రేమించావని ఇక ఫోటోలో తను భరతనాట్యం వేసిన విషయాలన్నీ కూడా ఇక ప్రూఫ్తో సహా చూపిస్తుంది స్వప్న. స్వప్న మాటలకి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అయితే నేను ప్రేమించిన అమ్మాయే నా భార్య అన్నమాట అని చెప్పి షాక్ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే అందరి ముందు కళావతిని ఇక సారీ చెప్పి ఇక మోకాళ్ళ మీద తనకి I love you అని చెప్పి ఇక ప్రపోజ్ చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for.